నిలదీస్తున్నాము. నిన్న పెట్టిన ప్రెస్ మీట్ కూడా చాలా సక్సెస్ఫుల్ అయింది అని అంటున్నారు.
ఉమ్.
మరి నేను అడిగాను, మరి ప్రజల్ని ఎంతవరకు ఆకట్టుకుంది అని అడిగాను.
ఉమ్.
నిజంగా ఒకవేళ ప్రజలు ఆకట్టుకుని ఉంటే కనుక ఇవాళ తీర్పు ఇంకోలా ఉండేది కదా.
అదే మేడం, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు అందరికీ కూడా గుడ్ మార్నింగ్, Prime nine వీక్షకులకు కూడా. అదేంటో కానీ గత నాలుగు రోజులుగా ఏ ప్యానెల్లో ఉన్నా నాకు సురేష్ గారికి ఇదే వాదన జరుగుతూ ఉంది. సురేష్ గారు నేను గత నాలుగు రోజులుగా నాలుగు ప్యానెల్స్ షేర్ చేసుకున్నాం, ఇదే వాదన ఎగ్జాక్ట్లీ. సురేష్ గారు ఏమంటారంటే డెమోక్రసీ గురించి మాట్లాడతారు, నేను రాష్ట్ర ప్రజలందరి మాట. అసలు డెమోక్రసీ గురించి మాట్లాడే హక్కు వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులకు ఉందా? గతంలో మీరు చేసిన పనులు అని మేమంటాం, గతం తీసుకురావద్దు అని సురేష్ గారు అంటారు. ఇది ఏదైనా సురేష్ గారి పర్సనల్ నా పర్సనల్ అయితే కనుక మేము గతం బయటికి తీసుకురావాల్సిన అవసరం లేదు. కానీ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి ఖచ్చితంగా మనం గతం గురించి చెప్పుకోవాలి. గత మీ పాలకుడి ట్రాక్ రికార్డ్ ఏంటో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం మాకు పద్దాకా ఉంటుంది. Always we have to inform his track. ఇప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు అట్లా అట్లా చేశారు, రాజశేఖర రెడ్డి గారు ఇట్లా చేశారని చెప్పి గతం చెప్పుకుంటా ఉంటాం. అదే మాదిరిగా గతం గురించి చెప్పుకుంటా ఉంటాం. సరే, నిన్నటి ప్రెస్ మీట్ గురించి సురేష్ గారు ఆహా ఓహో జగన్మోహన్ రెడ్డి అని అంటా ఉన్నారు. మరి ఈ రప్పా రప్పా వ్యాఖ్యల గురించి కూడా ఒకసారి చెప్పుకోవాలి. అయితే మేడం, నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉందండి, ప్యానెల్లో ఉన్న అందరిని అడుగుతా ఉన్నా ఈరోజు ఒక డౌట్. వివేకానంద రెడ్డి గారిని ఎలిమినేట్ చేయదలుచుకున్నారు. ఎలిమినేట్ చేయదలుచుకున్నప్పుడు పెద్దలు శ్రీనివాస్ గారు కూడా మరి తెలిస్తే ఆన్సర్ చెప్పాలి దీనికి. ఎలిమినేట్ చేయదలుచుకున్నప్పుడు ఒక దిండు పెట్టేసి అది వేసి గుండెపోటు అని చెప్తే ఎవరైనా నమ్మేవారు, కానీ గొడ్డలి పెట్టి రప్ప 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 ఎందుకు నరికారు? అంత కక్ష లేదంటే ఈ ఆ టైంలో మరి ఏం దొరక్క అట్లా నరికారా? రప్ప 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 అంటే అది ఎందుకు అలా చేశారు? ఇప్పుడు వివేకానంద రెడ్డి గారు ఏమైనా చిన్న మనిషి కాదు, ఆయన ఒక ex M P, ex minister, ex M L C, ex ex chief మినిస్టర్కి తమ్ముడు, ఒక వైఎస్ఆర్ Congress పార్టీ అధినేతకి బాబాయ్. అతని అతని మరణం డెఫినెట్లీ ఒక సెన్సేషన్ అవుతుంది. అలాంటి సెన్సేషన్ ని రప్ప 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 ఎందుకు నరికారండి? What is the use? దిండు పెట్టి అది మీ హార్ట్ అటాక్ అంటే వాళ్ళ కూతురు సునీతారెడ్డి గారు కూడా నమ్మేవారేమో. అలా కాకుండా రప్ప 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 నరికి అదే రప్ప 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 పందాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తానంటే అధికార పక్షంగా, రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు చేయాల్సినటువంటి అధికార పక్షంగా చూస్తా ఊరుకోం. డెఫినెట్లీ ఈ రప్ప రప్ప వ్యాఖ్యలు వెనుకున్నటువంటి కుట్ర ఏంటి? వాళ్ళకి ఆ పోస్టర్లు ఎవరు ఇచ్చారు? వాళ్ళకి ఆ ప్లకార్డులు ఎవరు ఇచ్చారు? రాష్ట్రంలో శాంతి భద్రతలను క్షీణించేలా చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? తద్వారా రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులను వెనక్కి నెట్టించేసేటువంటి అవసరం ఎవరికి ఉందనేటటువంటి అన్ని కూడా బయటికి తీస్తాం.
సో నా ఈ డౌట్కి మరి ఎవరు ఆన్సర్ చేయలేకపోతున్నారో, నాకు ఏదైనా అవకాశం వస్తే అవినాష్ రెడ్డి గారినో జగన్ రెడ్డి గారినో ఈ డౌట్ అడగాలని ఉంది నాకు. మరి సురేష్ రెడ్డి గారికి వాళ్ళ దగ్గర కాబట్టి కనీసం మీరన్నా అడగండి, అన్నా ఎందుకన్నా నరికారు, దిండు పెట్టి అయితే అయిపోయేది కదా అని అవినాష్ రెడ్డిని అడగండి. ఈ రప్పా రప్పా వ్యాఖ్యలన్నిటికీ కూడా ప్రజలందరూ కూడా నిన్న బాగా ఆకట్టుకుందంట ప్రజల్ని ఈ ప్రెస్ మీట్. ఇవే మేడం ఆకట్టుకునేది ప్రజల్ని? ఈ వ్యాఖ్యలు ఆకట్టుకుంటాయా ప్రజల్ని? అరే ఇదిగో మీ పిల్లలకి ఇన్ని ఉద్యోగాలు తెప్పిస్తాను, ఈ కంపెనీలు తెప్పిస్తాను అని చెప్పి అంటే ప్రజల్ని ఆకట్టుకుంటాయి ఆ వ్యాఖ్యలు. అంతేకాకుండా రప్పా రప్పా నరుకుతాం తప్పేంటి, ఇట్లాంటి వ్యాఖ్యలు ప్రజలను ఆకట్టుకుంటాయా మేడం?
అంటే ఆకట్టుకోవు, బట్ ఏంటి సినిమా డైలాగులు ఏం వాడొద్దు అంటారు అక్కడ మీరు?
సో ఇది మా స్ట్రైట్ క్వశ్చన్. ఎలా మేడం సినిమా డైలాగులు చాలా ఉన్నాయి వాడదలుచుకుంటే. సర్వే జన సుఖినో భవంతు అనమనండి, ఎవరికి అధ్యక్ష ఎవరికి అభ్యంతరం లేదు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఈ డైలాగ్ వాడమనండి, ఎవరికి అభ్యంతరం లేదు. అట్లా కాకుండా ప్రజల్లోకి వచ్చేసి ప్లకార్డు పట్టుకుని రప్ప రప్ప నరుకుతాం, చెక్కేస్తాం, ఇవన్నీ అంటా ఉంటే లా అండ్ ఆర్డర్ ఏమవుతుంది మేడం? ఎవరికి అవసరం? అవే చిన్నవాళ్ళకి పిల్లలకి నేర్పించాల్సింది, రేపటి తరానికి నేర్పించాల్సింది వీళ్ళు. ఇందాక శ్రీనివాస్ గారు ఓపెనింగ్ పాయింట్స్లో ఒక మాట అన్నారు, రాజకీయ నాయకులను చూసి యువత నేర్చుకుంటున్నారు అనేసి. మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా అన్నారా మేడం ఇట్లాంటి మాటలు? మేము ఎప్పుడైనా పట్టుకున్నాం ఇట్లాంటి ప్లకార్డులు? ఇవి మరి ఈ వ్యాఖ్యలు ప్రజలను ఆకట్టుకుంటాయని చెప్పి సురేష్ గారు ఎలా అంటారో ఒకసారి మరి జస్టిఫై చేసుకోవాలి.
రైట్.
ఏదైనా కానీ ఈ రప్ప రప్ప అనుకున్నటువంటి కుట్రను ఛేదిస్తాం. ఆ ప్లకార్డులు ఎవరు ఇచ్చారు, ఎవరు ప్రింట్ చేయించారు, ఎక్కడి నుంచి వచ్చాయి, వాళ్ళ ఉద్దేశం ఏంటనేది మొత్తం కూడా ఛేదిస్తాం. మరొకసారి ఈ రప్ప రప్ప ప్లకార్డులు పట్టుకుంటే మేము చెక్కేస్తాం నిజంగానే.
అందులో ఉన్న వాళ్లే పెట్టారని కూడా మాట్లాడారు కదా జగన్మోహన్ రెడ్డి నిన్న.
అవునండి.
TDP లో ఉన్న వాళ్ళే అలా పెట్టారు అంటే TDP గురించి తెలిసే అలా అలాంటి డైలాగులు ఫ్లెక్సీలో పెట్టారని కూడా మాట్లాడారు కదా.
ఇక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి ఈ వ్యాఖ్యల గురించి, ఇక జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి ఇవన్నీ కూడా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఇద్దరు చనిపోయారు మేడం, ఏమన్నా ఉందా మరి? ఒక వృద్ధుడిని ఢీ కొట్టేసి వెళ్ళిపోయారు, ఇంకొకడేమో సమస్యలు పడిపోయాడంట.
రైట్
సో వాళ్ళే చెప్తా ఉన్నారు, ఏదో సీసీటీవీ ఫుటేజ్ పెట్టారు. ముప్పై రెండేళ్ల వ్యక్తి సమస్యలు పడిపోయాడు అని అంటే దాని వెనక ఏముంటది మరి? అటాప్సీ రిపోర్ట్లో తేలాల.
రైట్. కూటమి ప్రభుత్వం మీ మీద కేసులు పెడితే అక్రమం, కానీ ఒకవేళ అదే TDP మీద పెట్టినవి సక్రమమా? దీనిపైన రాయపాటి అరుణ గారు స్పందించుద్దాం ఒక చిన్న బ్రేక్ తర్వాత. Stay with us.